పూతలపట్టు మండల కేంద్రంలో అట్టహాసంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు జరిగాయి. ఎమ్మెల్యే డాక్టర్ కలిగిరి మురళీమోహన్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు ఎనిమిది వేల మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Chittoor M P doctor Duggimalla Prasadarao, Chittoor M L A Gurajala Jaganmohan Naidu, Chandragiri M L A Pulivarthi Nani, Tirupati M L A Arani Srinivasulu, Chittoor జిల్లా S P Manikanta Chandavolu, Chittoor mayor Amuda Chuda, chairman Katari Anuradha, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడారు.
కుర్చీలో కూర్చొని కోరుచు, అదేవిధంగా హైదరాబాద్ జెడ్పీటీసీ సుచిత్ర గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాము. నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు కోదండ, భారత రాజ్యాంగ అధ్యక్షులు సిఆర్ రాజన్ గారు, చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారు, చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నారాయణ గారు, జిల్లా ఎస్పీ గారు, చుడా చైర్మన్ గారు, అందరూ మాజీ ఎమ్మెల్సీ దొరబాబు గారు, అందరి సమక్షంలో ఆ యొక్క మహానుభావుని స్మరించుకుంటూ సభాముఖంగా కేక్ కట్ చేసి ఈ యొక్క వేడుకలు ప్రారంభించడం జరిగింది. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! గట్టిగా మా జోహార్లు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ గారి
చేస్తున్నారు అంటే ఆయన ప్రజల కోసం ఎంత త్యాగం, ఎంత సేవ చేశారనేది అందరూ కూడా ఆలోచించుకోవాలి. ముఖ్యంగా ముందు రోజుల్లో బలహీన వర్గాలు చదువుకోవడానికి చాలా కష్టంగా ఉంటే మొట్టమొదటగా ప్రతి ఒక్కరూ కూడా కుల మతాలకు అతీతంగా సమానంగా అందరూ చదువుకోవాలి అని, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన పూతలపట్టు నియోజకవర్గ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. ఎప్పుడూ లేని విధంగా మన పూతలపట్టు నియోజకవర్గంలో అంబేద్కర్ గారి జయంతిని ఒక పండుగ వాతావరణంలో మనం అందరం ఈరోజు జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
పూతలపట్టు నియోజకవర్గంలో ఇతర ప్రాంతాల్లో అంబేద్కర్ సభ జరుగుతాయి. అంబేద్కర్ గారి జయంతి వర్ధంతి ఉత్సవాలలో సౌండ్ ఏందమ్మా ఆపండి. ఏ వర్గమో ఏ కులమో వచ్చి నివాళులు అర్పించిపోవడం మాత్రమే చూస్తున్నాం. లేకపోతే రాజకీయ ప్రముఖులు వచ్చి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి వెళ్తున్న సంఘటనలు మాత్రమే చూస్తున్నాం. అలా ఎందుకు జరగాలి? ఈ దేశంలో కార్మికుల కోసం, మహిళల కోసం, కర్షకుల కోసం, పీడితుల కోసం, తాడితుల కోసం, వారి గౌరవం కోసం అహర్నిశలు తన యావత్ శక్తిని, యుక్తిని ఉపయోగించి రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఏ వర్గం మాత్రమే ఎందుకు కృతజ్ఞతగా ఉండాలని, ఒక వర్గం మాత్రమే, ఒక కులము, ఒక సామాజిక వర్గము మాత్రమే ఎందుకు పండగ జరుపుకోవాలి, ఇది అందరి పండుగ కావాలని ఆలోచనతోనే పూతలపట్టులో ఈ రోజు ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఆ సమావేశానికి పిలిచిన వెంటనే నన్ను ఆదరించి ఈ సమావేశం ఇలాగే జరగాలి, ఇది ఒక ప్రతీక కావాలి, మిగతా వాళ్ళకి ఒక ఆదర్శం కావాలని నా ఆలోచనను గౌరవించి నా ఈ కార్యక్రమానికి వెన్ను దన్నుగా నిలిచి ఇక్కడికి వచ్చినటువంటి గౌరవనీయులు పార్లమెంటు సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు గారికి, అదేవిధంగా గౌరవనీయులు చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని గారికి, గౌరవనీయులు చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ గారికి, గౌరవనీయులు జిల్లా పార్టీ అధ్యక్షులు సిఆర్ రాజన్ గారి, ఒక జాతి కోసం, ఒక దేశం కోసం, సమున్నత గౌరవం కోసం, ప్రతి మనిషి సమానత్వం కోసం పోరాడినటువంటి వ్యక్తికి ఇస్తున్నటువంటి ఘనమైనటువంటి నివాళికి పూతలపట్టు నియోజకవర్గం వేదిక ఏంటంటే, ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక ఎమ్మెల్యేగా నాకు ఇంతకన్నా గౌరవం మరొకటి రాదు, రాబోదన్నది నా బలమైనటువంటి విశ్వాసం. ఎస్, నేను ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ రిజర్వేషన్ అనేది లేకపోతే ఎమ్మెల్యే అయ్యేవాడినే కాను. ఎందుకంటే ఈ రిజర్వేషన్ ఫలం ద్వారా నేను ఒక ప్రజాప్రతినిధినైతే ఆ రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఆ వ్యక్తిని నేను గుండెల్లో పెట్టుకోవాలా, నెత్తిని పెట్టుకోవాలా? ఆ నెత్తిని పెట్టుకునే క్రమంలో ప్రతి ఒక్కరి చేత ఆ గౌరవాన్ని ఆయనకి ఇప్పించాలన్నటువంటి ఆలోచన. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య కాలంలో ఎస్సీసీ వచ్చినప్పుడు మమ్మల్ని చెప్పారు, మురళీమోహన్ నువ్వు ఎస్సీ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నావు, నీ ప్రాధాన్యత మొదట ఎస్సీలు ఉండాలి.
నువ్వు చేసే ప్రతి పనిలో వారికి సముచితమైనటువంటి స్థానం ఇవ్వాలి, గౌరవం ఇవ్వాలి. అప్పుడే నువ్వు ఎమ్మెల్యే అయిన దానికి సార్థకత ఉంటుందని నాకు చెప్పిన మాట నా చెవుల్లో గిర్రుమని తిరుగుతూనే ఉంటాయి. నేను ఈ వేదిక నుంచి మాటిస్తున్నా, ఒక రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చినటువంటి ఒక ప్రజాప్రతినిధి ఎలా ఉండాలి అంటే ఇక్కడ ఒక మురళీమోహన్ ఉన్నాడు, వాడిని చూడండి, వాడిలాగా ఉండాలనే విధంగా నేను నడుచుకుంటానని చెప్పి ఈ వేదిక ద్వారా మాటిస్తున్నాను. అందుకనే ఇంత పెద్ద వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఎన్నడూ కూడా జరగలేదు. ఇంత పెద్ద వేదిక ద్వారా ఈ మెసేజ్ ఇవ్వాలనేదే మా లక్ష్యం. ఆ లక్ష్యం నెరవేరిందని పరిపూర్ణంగా విశ్వసిస్తూ ఇప్పుడు నేను వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా గౌరవించుకుంటూ,
ఎన్నడూ లేని విధంగా మన చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఈ అంబేద్కర్ గారికి నూట నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించేదానికి ఏర్పాటు చేసిన మురళీ గారికి ప్రతి ఒక్కరు కూడా ఆయన కొనియాడాలి. ఎందుకంటే మేము కూడా జిల్లా పార్టీ తరఫున గతంలో ఎన్నో చేశాం, ఎందరో ఎమ్మెల్యేలు అయ్యారు. జిల్లాలో ఒక చోట జరిగేది, కానీ నియోజకవర్గంలో ఈ రోజు చేస్తూ దళిత బిడ్డకి నేనున్నాను, దళితుల బిడ్డలతో పాటు ఓసీలు కూడా నేను చూసుకుంటున్నాననే ఒక నినాదంతో ఈ రోజు ఈ రోజు చేస్తున్నటువంటి మురళీ గారికి మనందరూ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేయాలి.
పూతలపట్టు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో జరుపుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. దీనిలో నన్ను భాగంగా చేయడం నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. వచ్చిన తర్వాత ఎన్నో రకాల కులాలు, మతాలు, రాష్ట్రాలు, ప్రాంతాలు, భాషలు ఉన్న ఇంతమంది కూడా మనమంతా కలిసికట్టుగా ఉండగలుగుతున్నామంటే కారణం అంబేద్కర్ గారు మన కోసం రచించిన రాజ్యాంగం. దానిలో ఎన్నో విలువలు ఉన్నాయి. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, లౌకికత్వం. ఈ విలువలన్నీ కూడా ఈ రోజు మరొకసారి మనమంతా గుర్తుంచుకోవాలి, పెంపొందించుకోవాలి. ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క మనిషి కూడా వీటన్నింటిని అలవర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
బిఆర్ అంబేద్కర్ గారిని జన్మదినం చేసుకుంటున్నాం. ఎందుకు ఆయనకి పంతొమ్మిది వందల తొంభైలో భారతరత్న అవార్డు ఇచ్చాం? ఎందుకు అనేది ఎవరికైనా ఐడియా ఉందా? అయితే రెండు మూడు విషయాలే మనం మాట్లాడుకుందాం. ఈరోజు ఇంత స్వేచ్ఛాయుతంగా ఇక్కడికి వచ్చిన స్త్రీలు, ఇంత ముందు మనం ఈ స్త్రీలు పంతొమ్మిది వందల ఇరవై స్వాతంత్రం ముందు వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉండేది? మీరందరూ ఊహిస్తే ఇళ్లలో నుంచి బయటికి రావడానికి వీలు లేకుండా ఉండేది. సమానత్వం ఉండేది కాదు, స్వేచ్ఛ ఉండేది కాదు, ఏ పని చేయడానికి అనుమతించేవాడు కాదు, ఉద్యోగం చేయడానికి అనుమతించేవాడు కాదు. అట్లాంటి వాళ్ళ కోసం ఈ సమాజాన్ని చదివిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్త్రీల స్త్రీల సమానత్వం కోసం పోరాడాడు, స్త్రీల స్వేచ్ఛ కోసం పోరాడాడు. అంబేద్కర్ గారు స్వాతంత్రం ముందున్న ఫేజ్ లో ఏ దేశంలో కూడా స్త్రీలకు ఓటు హక్కు లేదు. పురుషులకు ఉండేది అసమానత్వం, స్త్రీలకు ఓటు హక్కు ఉండేది కాదు. అట్లాంటి ఓటు హక్కు చిన్నగా ఇచ్చినప్పుడు భారతదేశంలో ఎందుకు పెట్టకూడదని చెప్పి స్త్రీలకు కూడా ఓటు హక్కు కోసం ప్రయత్నం చేశారు, సాధించారు. సో అట్లాంటి గొప్ప విషయం కాబట్టి ఈరోజు దేశం మొత్తం, ప్రపంచంలో కొన్ని దేశాలు కూడా అంబేద్కర్ గారి జయంతిని జరుపుకుంటున్నాయి. అలాగే ఈ చాలా మంది ఉద్దేశంలో ఈయన దళిత వర్గాలకి, బీసీ వర్గాలకి ఏదో చేశాను, వాళ్ళకే పైకి తీసుకొచ్చారని ఒక భావన ఉంది. కాదు, భారతదేశానికి ఆయన చేసిన సేవ గొప్ప విషయం. మనందరికీ అర్థం కావాలంటే మన రాజ్యాంగాన్ని చూసుకోవాలి. ఈ రాజ్యాంగం ఈ రోజున ప్రపంచం అంతా కొట్టుకుంటున్నారు. ప్రపంచం అంతా ఓ పక్క పాకిస్తాన్, మనతో పాటు స్వాతంత్రం వచ్చిన ఈ దేశాలు ఏవి కూడా శాంతియుతంగా లేవు. నియంతృత్వ పాలన వచ్చేసింది. శ్రీలంకలో లేదు, పాకిస్తాన్లో లేదు, నేపాల్లో లేదు, ఆఫ్రికాలో లేవు, యూరోప్ కంట్రీలో, అభివృద్ధి చెందిన కంట్రీలో కూడా నియంతృత్వాలు వచ్చేసినాయి. కానీ భారతదేశం ఒక్కటే గట్టిగా నిలబడింది. ఏంటంటే దానికి కారణం భారతదేశానికి సంబంధించిన, భారతదేశానికి రెలవెన్స్ ఉన్న ఒక భారత రాజ్యాంగాన్ని ఆ మహనీయుడు మేధావి మన కోసం అందుబాటులోకి తీసుకొచ్చాడు. అది ఎంత ఉన్నతమైందంటే ఆయన ఆలోచించి అప్పటికే అమెరికా, కెనడా, యూరోప్ లో బ్రిటన్ వీళ్ళందరూ రాజ్యాంగాలు చదివి ఈ భారతదేశానికి ఏం పనికి వస్తుందనే విషయాన్ని ఆయన తీసుకొచ్చాడు. ఎందుకంటే భారతదేశం అన్ని దేశాల్లాగా ఒక చిన్న దేశం కాదు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రకరకాల వేషాలు ఉంటాయి, రకరకాల భాషలు ఉంటాయి, రకరకాల పంటలు పండుతాయి, రకరకాల ఆకారాలు ఉంటాయి. ముక్కు సరిగా ఉండదు, వాళ్ళు ఎర్రగా ఉంటే మనం నల్లగా ఉంటాం. పశ్చిమలో కానీ ఈస్ట్లో కానీ ఆకారాలు వేరు. వీళ్ళందరూ కలిసి ఉండాలంటే ఎట్లాంటి రాజ్యాంగం కానీ మనం రచిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో బ్రహ్మాండమైన రాజ్యాంగం మనకు తీసుకొచ్చారు. భారతదేశం యూనిటీగా ఉండడానికి అది మనకి ప్రయత్నం చేస్తుంది. ఈ రోజు కూడా డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత అభివృద్ధి చెంది ఇంత యూనిటీగా ఉంటున్నారు, విచ్ఛిన్నం కాకుండా ఉంటున్నారు, భాషాపరంగా సమస్యలు లేకుండా ఉంటున్నారు, తర్వాత వేషధారణలో సమస్యలు లేకుండా ఉంటున్నారంటే దీనికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన ఆ భారత రాజ్యాంగం. చాలా మందికి అనుమానం ఉంది, భారత రాజ్యాంగం బాబాసాహెబ్ ఒక్కడే రచించారా? చాలా మంది ఉన్నారు దాని వెనకాలని. అయితే పంతొమ్మిది వందల నలభై ఆరు సంవత్సరం ఈ భారత రాజ్యాంగాన్ని కమిటీ వేసినప్పుడు ఎవరెవరు వేశారని ఒక నిమిషం చూద్దాం. ఈయన్ని మొత్తం ఏడు మంది ఎనిమిది మంది వేస్తే ఆ ఏడు మంది ఏకగ్రీవంగా బాబాసాహెబ్ గారిని చైర్మన్ చేద్దాం డ్రాఫ్టింగ్ కమిటీ అంటే రాజ్యాంగం రచించడానికి ఈయన మెయిన్ గా పెట్టుకుందామని పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత ఎవరన్నా ఉన్నారా అంటే ఒక అతను ఫారిన్ కంట్రీ వెళ్ళిపోయాడు లండన్, ఇంకొక అతను నాకు బిజినెస్ ఉంది నేను రాలేను, నేను దీనిలో పార్టిసిపేట్ చేయలేను అన్నాడు. ఇంకొక అతను జ్వరం వచ్చింది ఆయన అన్సారి అని రాలేకపోయాడు. సో ఇంతమంది ఉండి మిగతా వాడు ఇంత సమస్యాత్మకమైన రాజ్యాంగాన్ని నేను కాంట్రిబ్యూట్ చేయలేనంటే ఆయన ఒక్కడే కూర్చొని రెండు సంవత్సరాల పదకొండు నెలలు రాజ్యాంగాన్ని రచించి జవహర్లాల్ కాన్స్టిట్యూన్స్ అసెంబ్లీకి ప్రజెంట్ చేసిన ఘనత ఆయనకే దక్కుతుంది. అయితే ఇట్లా ఒట్టి రాజ్యాంగమే ఉందా మనకి? రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం కలిసి ఉండాలా, కొట్టుకోవాలా ముందు ముందు? అట్లా అయితే కొట్టుకునే పరిస్థితి వస్తుందని ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే ఊహించాడు. కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సంయమనంతో శాంతియుతంగా ఈ రోజు పరిపాలన జరుగుతుందంటే ఆ మహానుభావుడే కారణం. అయితే ప్రపంచంలో కూడా ఈ మధ్య ఒక సర్వే చేశారు, రెండు వేల పన్నెండులో సర్వే చేస్తే ప్రపంచ మేధావి ఎవరు అని సర్వే చేస్తే మనకు ప్రథమంగా నిలబడింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్, రెండోగా నిలబడింది డాక్టర్ అబ్దుల్ కలాం. సో అట్లాంటి గొప్ప మేధావి, అట్లాంటి కాంట్రిబ్యూషన్, అట్లాంటి సేవ ఈ దేశానికి చేశాడు, అన్ని వర్గాలకి, స్త్రీలకి చేశాడు, కార్మికులకి చేశాడు. తర్వాత మనం ఈ రోజు అనుభవిస్తున్న రిజర్వ్ బ్యాంక్ కానీ, ఈ రోజు అనిపిస్తున్న స్టేట్ బ్యాంక్ కానీ, స్టేట్ బ్యాంక్ రెండు పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఇంపీరియల్ బ్యాంక్ ఏర్పడటానికి దానికి కావాల్సిన ప్రాముఖ్యతని ప్రముఖంగా ఎక్స్ప్లెయిన్ చేసింది doctor B R Ambedkar. B R bank doctor B R Ambedkar గారిని మనం సామాజిక వక్తగాను లేకపోతే పొలిటికల్ లీడర్ గాను చూస్తాం, కానీ ప్రథమంగా ఆయన ఆర్థికవేత్త, తర్వాతనే ఇవన్నీ వచ్చినాయి. కాబట్టి ఆ రోజు మనం ఇంపీరియల్ బ్యాంక్ ని పెట్టుకోవడం జరిగింది. ఈ రోజు మనం చూస్తున్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఈ రోజు మనం చూస్తున్న రిజర్వ్ బ్యాంక్ అని ఆయన ఐడియా నుంచి వచ్చింది. సో ఇంత గొప్ప కాంట్రిబ్యూషన్ ఉన్న బిఆర్ అంబేద్కర్ గారికి ఇంత గొప్పగా మనం ఇక్కడ కలిసి సెలబ్రేట్ చేసుకోవడం ఇంకా చాలా బాగుంది.
మా అన్న మురళీమోహన్ గారు ఏర్పాటు చేయడం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా ఎంపీ దగ్గుమళ్ళ ప్రసాదరావు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంబేద్కర్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఎకరాలు అమరావతిలో కేటాయించారు. దాన్ని ప్రతి ఒక్క దళితుడు విజిట్ చేయాలి. ఎందుకంటే అక్కడ ఆయన పుట్టినప్పటి నుండి ఆయన మరణించిన దాకా ఎంత గొప్పగా ఈ దేశం కోసం మీ ప్రజలందరూ, అంటే డెమోక్రసీలో మనకి రాజ్యాంగాన్ని రాసిన నిర్మాత, దాన్ని ఈ రోజుకి మనం అందరూ పాటిస్తున్నామంటే అంత గొప్పగా రచించారు. కాబట్టి అవన్నీ కూడా ఆ ఇరవై ఎకరాల్లో రేపు రానున్న అమరావతి శంకుస్థాపనలో శంకుస్థాపన చేయబోతారు. కాబట్టి దానికి ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్క ఎస్సీ నియోజకవర్గంలో అంబేద్కర్ గారి జన్మదినోత్సవాన్ని గొప్పగా జరపాలని ప్రతి ఒక్క ఎమ్మెల్యేను కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఎన్నడూ లేని విధంగా మన చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఈ అంబేద్కర్ గారికి నూట నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించేదానికి ఏర్పాటు చేసిన మురళీ గారికి ప్రతి ఒక్కరు కూడా ఆయన కొనియాడాలి. ఎందుకంటే మేము కూడా జిల్లా పార్టీ తరఫున గతంలో ఎన్నో చేశాం, ఎందరో ఎమ్మెల్యేలు అయ్యారు. జిల్లాలో ఒక చోట జరిగేది, కానీ నియోజకవర్గంలో ఈ రోజు చేస్తూ దళిత బిడ్డకి నేనున్నాను, దళితుల బిడ్డలతో పాటు ఓసీలు కూడా నేను చూసుకుంటున్నాననే ఒక నినాదంతో ఈ రోజు ఈ రోజు చేస్తున్నటువంటి మురళీ గారికి మనందరూ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేయాలి.